ఈరోజు ఈ ర్యాలీ తీయడానికి ఒకటే ఒకటే కారణం అండి. ఇలాంటి ర్యాలీలు ఎన్నో తీస్తూనే ఉన్నాము. ఆ ఆడపిల్లల పైన జరిగే అత్యాచారాలను ఏ రోజైనా స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ సరైన చట్టాన్ని తీసుకొచ్చి మానవ మృగాలకు సరైన బుద్ధి చెప్తారనుకుంటే ఇలాంటి ర్యాలీ తీస్తూనే ఉన్నాము.
అన్నా నా దింపవా?
మన ఆడపిల్లలు పొట్టలు పెట్టుకుంటూనే ఉన్నాము. అయ్యా, నేను ఒకటే కోరుకుంటున్నాను, వేరే దేశాల్లో ఉత్తర కొరియా అనుకోండి, ఆఫ్ఘనిస్తాన్ అనుకోండి, ఇతర దేశాల్లో జరిగిన జరిగిన ఇన్సిడెంట్లు అప్పుడే చంపేయడము, ఉరి తీయడము, పబ్లిక్ లో తల తల నరికేయడము చేస్తున్నారు.
గల్ఫ్ కంట్రీస్, గల్ఫ్.
కానీ మన భారతదేశంలో ఒక ఆడపడుచుని రక్షణ లేకుండా ఎన్నాళ్ళయ్యా ఇక్కడ? ఈరోజు పసిపిల్లల నుంచి ముసలి పండు ముసలి వరకు బయటికి వెళ్ళాలంటే భయపడుతున్నారు. సరైన చట్టాన్ని వేసి మన ఆడపిల్లల రక్షణ కల్పించే బాధ్యత కేంద్ర ప్రభుత్వం ఉంది, రాష్ట్ర ప్రభుత్వం ఉంది. ఎందుకంటే బిక్కు బిక్కు స్వతంత్రం వచ్చింది, స్వతంత్రం వచ్చిందని చెప్పేసి ఈరోజు అమ్మాయిలు బయట తిరుగుతని చెప్పి అనుకుంటారు. కానీ కాదండి, మానవ మృగాలకు ఏ రోజైతే మనం తగిన శిక్షలు ఇస్తామో, మానవ మృగాల పట్ల ఏ రోజైతే మనం కఠినమైన శిక్షలు విధిస్తామో ఆ రోజే మన ఆడపిల్లలు లక్షణంగా ధైర్యంగా తలెత్తుకొని తిరగలుగుతారు. కానీ ఇలాంటి సంఘటనలు జరుగుతూనే ఉన్నాయి, ఇలాంటి ర్యాలీలు తీస్తూనే ఉన్నాము. కానీ సరైన సరైన మార్గం దొరకలేకపోతుంది. ఎందుకు ఆలోచన చేయండి మిత్రులారా. ఈరోజు మన ఇంట్లో ఆడపడుచుకు ఇలా జరుగుంటే మనం ఇలా ఉంటామా? ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు మీ యొక్క గళాన్ని ఇప్పండి, శాంతియుతంగా ప్రభుత్వం రాత్రి మీరు తెలియజేయండి. మిత్రులారా, ఈరోజు ఎంతో మంది అమ్మాయిలు చూస్తూనే ఉన్నాం మనం. పాపం డాక్టర్ అండి, ట్రైనింగ్ డాక్టర్, ఈరోజు ప్రాణాలు పోసే డాక్టర్లకి రక్షణ లేకపోతే ఒక సామాన్యురాల పరిస్థితి ఏంటి? ప్రాణాలు పోసే డాక్టర్లకే సరైన రక్షణ లేనప్పుడు ఒక సామాన్యురాల పరిస్థితి ఏంటి? ఆలోచన చేయండి. స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ ఏదో పథకాలు ఇస్తే సరిపోదు, ఏదో ఉచిత పథకాలు ఇస్తే సరిపోదు, కావాల్సింది రక్షణ. ఆడపడుచులకు కావాల్సింది రక్షణ. ఆ రక్షణను కల్పించండి. ఒకటే మేము కోరుకుంటున్నాము, ఇలాంటి మానవ మృగాలను నడి రోడ్డు మీద ఉరి తీయడము కానీ తల నరకడం కానీ ఏ రోజైతే మన భారతదేశం చెప్తామో ఆ రోజు అలాంటి కొడుకులు ఆడపడుచులను టచ్ చేయాలన్నా, అమ్మాయిలను టచ్ చేయాలన్నా, అమ్మాయిల వైపు చూడాలన్నా పుచ్చబడ కొడుకులకు. కాబట్టి ఒకటే చెప్తున్నాను, సెంట్రల్ గవర్నమెంట్కి ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూడాలంటే ఎవరైతే ఈ మౌమిత అనే అమ్మాయిని అత్యాచారం చేసి చంపిన వ్యక్తులకు వెంటనే ఉరి తీయాలి. తొమ్మిదో తారీఖు జరిగింది సంఘటన. కానీ కొంతమంది రాజకీయ నాయకులు వాళ్ళ సప్తి సులభాల కోసము అలాంటి సంఘటనలు మాయం చేసి వాళ్ళ సులభాల కోసము అలాంటి మృగాలకు రక్షణ కల్పిస్తున్నారు. అయ్యా, ఒకటే కోరుకుంటున్నాను, మీ ఇంట్లో జరిగితే మీరు ఊరుకుంటారా అలాంటిది? కాబట్టి ఏ ఆడపిల్లైనా తల్లిదండ్రులు కండ పేగులండి, వాళ్ళ బాధలు మనకు తెలియదు. కాబట్టి ఆలోచన చేయండి. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చేయాలంటే ఒకటే, అలాంటి కొడుకులను నడి రోడ్డు మీద ఉరి తీసి బట్టలు ఉడదీసి ఆ మానవ మృగాలను కట్ చేస్తే మళ్ళీ మనకి ఇలాంటి సంఘటనలు జరగకుండా ఉంటాయని చెప్పేసి ఈరోజు ఈ ప్రభుత్వం ర్యాలీని విద్యార్థుల సమక్షంలో సాయిబాబా టెంపుల్ నుంచి కోనార్ థియేటర్ చేయడానికి ప్రతి ఒక్క పౌరుడు, ప్రతి ఒక్క వ్యక్తులు అందరూ వచ్చి బయటకు వచ్చి ఈ యొక్క ప్రభుత్వ ర్యాలీని ఖండించండి, ఒక ఈ యొక్క సంఘటనను ఖండించండి. అందరూ ముందుకు వచ్చి మీరు మీ సంఘీభావం తెలియజేయాలని చెప్పేసి ఈ రోజు నేను ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది.
ఇటు సైడ్, అటు సైడ్. అది పట్టుకో, అది పట్టుకో. ఇట్లా లోపలికి వచ్చేసాను బ్రో. ఇటు నువ్వు ఎటు వచ్చాను?
అబ్బాయిలందరికీ ఒకటే చెప్పాలనుకుంటున్నాను.
మృగాలకి చెప్పు, అబ్బాయిలు కాదు.
ముందుగా అబ్బాయిలందరికీ ఒకటే చెప్పాలనుకుంటున్నాను. ఫస్ట్ మీరు రేప్ చేయాలి అన్న ఆలోచన వచ్చిందనుకో, ఫస్ట్ మీ ఇంట్లో ఒక అమ్మ ఉంటది, ఒక చెల్లి ఉంటది. వాళ్ళకు కూడా ఇలాంటి పరిస్థితి వస్తే అప్పుడు మీరేం చేస్తారు? గుండెలు బద్దుకొని బాధపడరా? అప్పుడు తెలుస్తుంది మీకు ఆ బాధ ఏంటో. ఒక్కసారి మైండ్ లో పెట్టుకోండి, ఒక్కసారి అమ్మాయిని బ్యాడ్ గా చూస్తున్నాము అంటే మీ తల్లికి మీ చెల్లికి కూడా అవే పార్ట్స్ ఉంటాయి. చూడాలంటే భయపడాలి. మీ భార్యని తప్ప ఏ అమ్మాయిని చూడాలనుకోవద్దు. ఇదే నేను చెప్పాలనుకుంటున్నాను. రేప్ చేయాలి, అమ్మాయిని బ్యాడ్ గా చూడాలి అనే ఆలోచన వస్తే ఫస్ట్ మీ తల్లిని చెల్లిని చూడండి, తర్వాత మీకు అమ్మాయిని చూడాలా వద్దా ఆలోచన వస్తుంది. Thank you.
గురించి మాట్లాడుతున్నాం కదా, మనకి ఏదైనా అయితే డాక్టర్ బ్రూటల్లీ అండ్ మర్డర్ చేయబడింది, రేప్ చేసి మర్డర్ చేశారు. సో మనకి ఏదైనా అయితే డాక్టర్ దగ్గరికి వెళ్తాం. అలాంటి డాక్టర్కే రక్షణ లేనప్పుడు మనం ఎక్కడికి వెళ్తాం? ఎందుకు తను లేడీ కాబట్టా? సో ఇప్పుడు ఇలాంటి ఇలాంటి విషయాలు ఎవ్రీ ఇయర్ రిపీట్ అవుతూనే ఉన్నాయి. నిర్భయ, దిశ, ఇప్పుడు ఇప్పుడు తను, రేపు ఇంకొకళ్ళు, ఇవన్నీ రిపీట్ అవుతూనే ఉన్నాయి. కానీ మన సిస్టమ్ ఏం చేస్తుంది, మన గవర్నమెంట్ ఏం చేస్తుంది? అది పాలిటిక్స్ అని అదని ఇదని చెప్పేసి వాళ్ళని వదిలిపెట్టడం, వాళ్ళకి ఎక్స్క్యూజెస్ ఇవ్వడం. ఆ నిర్భయ కేసులో నిర్భయ ఎన్ని ఎన్ని ఇయర్స్ వాళ్ళు పట్టింది వాళ్ళకి. సో ఏంటంటే పాలిటిక్స్ ఉంటే పొలిటికల్ ఓకేనా? అంటే అమ్మాయిల ప్రాణాలు అమ్మాయిల ప్రాణాలు మానాలకి రెస్పెక్ట్ లేదా మన మన భారతదేశంలో? ఇండిపెండెన్స్ డే జరుపుకుంటున్నాం. ఏదండి ఇండిపెండెన్స్? ఎక్కడుంది ఇండిపెండెన్స్? ఆ ఒక అమ్మాయి సేఫ్ గా డ్యూటీ చేసుకోలేని ఇండిపెండెన్స్ మనకి ఎందుకు? ఆడవాళ్ళని గౌరవించడంలో భారతదేశం మొదటి ఉందంటారు. ఏది ఎక్కడ గౌరవిస్తున్నారు? ఆ అమ్మాయిని అంత కిరాతకంగా చంపేస్తే ఇంకా వాళ్ళు ఎందుకు బతుకున్నారు? ఇంకెన్ని ఇంక ఇలాంటి అరాచకాలు ఎన్ని చూడాలి మేము? అంటే ఆడపిల్ల బయటకు వచ్చి పని చేయొద్దా? ఏం డిమాండ్ చేస్తానంటే మాకు జస్టిస్ కావాలి. తన చావుకి కారణమైన వాళ్ళందరూ చచ్చిపోవాలి. అది ఇమీడియట్ గా జరగాలి. అదే అడుగుతున్నాను గవర్నమెంట్ ని. That's it.
We want justice. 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 We want.
Jagan మామయ్య.